అందరు ఏం చేస్తుర్రు? బాగున్నారా? మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. పచ్చని పొలాలకి వెళ్ళైతే ఇప్పుడైతే చట్టేడు వారాలు కదా, బోనాల పండుగ కోసమని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వెళ్తున్నామండి. మీరు కూడా అందరు బోనాలు చేసుకుంటూ వెళ్తున్నారా? మేమైతే వెళ్ళేటప్పుడు చాలా పొలాలు, కొంగలు ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే, మేము సిటీలో ఉంటాం కదా, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మనకు సిటీలో ఉండే వాళ్ళకి ఇవన్నీ కనిపించవు కదా. పల్లెటూరు వాతావరణం అయితే మాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇవన్నీ చూసి మా పాప కూడా చాలా సంతోషపడింది. మా పాప కూడా మమ్మీ ఇవి ఇలా ఉంటాయా అలా ఉంటాయా నాకు తెలియదు అని అంటే మా పాపకు కూడా ఆపుకుంటూ ఆపుకుంటూ చూపించుకుంటూ వెళ్ళడం జరిగిందండి. ఎందుకంటే ఆ కొంగలు అవేంటి నారు పోస్తారు కదా, వీటిని తొక్కడం, ఎగిరేయడం, రెక్కలు పట్టుకొని ఉరకడం అవన్నీ చూస్తేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ఒక ఎగ్జిబిషన్కి తీసుకుపోయినా కానీ ఇంత హ్యాపీగా ఫీల్ కాదేమో, అంత హ్యాపీగా ఫీల్ అయింది. వీటిని చూస్తూ బండి మరీ ఆపి చూసింది. ఇక మేము అలానే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడనైతే ఇక ఆ దేవుని పటాలు
వెళ్ళిన తర్వాత ఆ దేవుని పటాలు అయితే ఉంటాయి కదా, చిన్న ముంతలు ఉంటాయి ఆ దేవునికి. ఆ ముంతలలోనే అదేంటి పోక, ఖర్జూర పండ్లు అవి అయితే అన్నీ వేసి ఉంటాయండి. ఆ ముంతలు రెండు ముంతలు ఉంటాయి. ఆ ముంతలు అయితే మంచిగా పసుపును పిండి కలిపి వాటర్లో వేసి మంచిగా కలిపి దాన్ని అయితే ఆ ముంతలకు మంచిగా పూసి పిండితో ముగ్గులు వేయాలండి. వేసి మంచిగా అలంకరించాలి. ఆ దేవుడికి చాలా ఇష్టం అండి. ఆ కొమురవెల్లి దేవుడి కంటే చాలా మాయలు దేవుడు. ఎందుకంటే మా కుల విలవేల్పు కూడా మల్లన్న దేవుడు అన్నాడు. మేము చాలా నిష్ట కొద్దీ ఒక్క పొద్దు ఉండి నీట్గా ఆ దేవుణ్ణి అయితే నమ్మి చేసుకుంటామండి. ఎందుకంటే మా చెల్లెలేమో ఫోటోలు కడుక్కుంటూ అవి కడుక్కుంటూ ఇస్తుంది, నేనేమో వీటికైతే పూతగంధం పూసుకుంటూ ఇస్తున్నాను. ఎందుకంటే ఒక్కరు చేస్తే కాదండి పని, ఇద్దరం అయితే కలిసి చేసాము మా అమ్మోళ్ళ ఇంట్లో. ఈ దేవుడికైతే కత్తి ఉంటుంది, గొడ్డలి ఉంటుంది, చల్ల కవ్వం ఉంటుంది, తర్వాత వచ్చేసి మన శూలం ఉంటుంది. ఇవన్నిటికీ కూడా మనం పూతగంధంతో మంచి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా నీట్గా పూస్తూ ఉండాలి. పూసుకున్న తర్వాత దేవునికి వీరగోల అనేది కూడా ఉంటుందండి. అది ఎప్పుడు దేవుని దగ్గరనే ఉంటుంది. ఎందుకంటే మనకేమన్నా పిల్లలు భయపడ్డా కానీ, ఏదైనా జ్వరం వచ్చినా, ఆరోగ్యం మంచిగా లేకపోయినా కానీ దాంతోనైతే ఇలా అంటే తగ్గుద్దని మాకైతే నమ్మకం. ఎప్పుడైతే అది ఇంట్లో పూజ రూముల్లోనే ఉంటుంది ఆ దేవుని దగ్గర.
మేము అందరం కూడా ఈ దేవునికి 5 సంవత్సరాలకు ఒక్కసారి కూడా ఒగ్గోళ్ళను పిలిపించి పట్నం అయితే వేస్తారండి. కానీ ఇప్పుడు సట్టిల మాత్రం ప్రతి సండే సండే ఎవరైనా పెట్టుకుంటారు. కాకపోతే మేమైతే మొదటి వారమే పెట్టుకుంటున్నామండి. ఇక మా అందరికైతే పెట్టుకోవడం అందరం అనుకున్నాం, ఈసారి పెట్టుకుందామని పెట్టుకున్నాం. ఇక నేను పూసిచ్చిన కొద్దీ మా చెల్లె మాత్రం పసుపు కుంకుమతోని అలంకరించింది. ఏది ఒక్కటి కూడా మంచిగా పువ్వు అది అలంకరించకుండా ఉంచొద్దండి. ప్రతి వస్తువు ఆ దేవునికి సంబంధించింది ప్రతిది కూడా కడిగి మంచిగా అలంకరించుకోవాలి. తర్వాత మేము ఇందులో అగ్గితోని మైసచ్చి అని పొగేస్తామండి ఆ స్వామివారికి. మాకు చాలా ఇష్టమైన దేవుడు. మాకు ఫస్ట్ మాకు ఏ ఆపద వచ్చినా ఏదైనా కానీ ఆ స్వామివారికి మొక్కుతున్నాం. నేను బూదిచ్చేదైతే శూలం అండి. అది ఎప్పుడు కూడా ఆ దేవుని దగ్గరనే ఉంటుందండి. దానితోని పట్నాలు వేసినప్పుడు అయితే దానితోనే పుట్టమన్ను తెచ్చి ఇక్కడ దేవునికి అయితే వేయడం జరుగుతుందండి. దాంతోనే పుట్టమన్ను అనేది తవ్వుతాము. ఎందుకంటే అది శూలం దేవునికి ఎప్పుడు ఉంటుంది. ఇది చల్ల చేస్తామండి పట్నాల్లో చేసినప్పుడు దీన్ని సల్లకామ అని అంటారు. అందరూ భార్య భర్తలు కలిసి అయితే దీన్ని పెట్టి సల్ల చేస్తారండి. అందుకనే దీన్ని సల్లకామ అని పిలుస్తాం. దీన్ని కూడా పసుపు కుంకుమతోని మంచిగా నీట్గా అలంకరించుతామండి. ఇలా అలంకరించుకుంటే ఎంతో మనశ్శాంతి. దీని మీదనైతే నందదీపం పెడతామండి. ఎప్పుడు దేవునికి అయితే దీని మీద ఒక చిప్ప పెట్టి అందులో నూనె పోసి దీపం పెడతామండి. చాలా ఇది ప్రతిసారి సంవత్సరానికి ఒక్కసారి కంపల్సరీ పూదియాలండి. ఇది ఎందుకు అంటే దాని మీద మాత్రమే దీపం పెడతారు. ఎందుకంటే కింద పెడితే ఏమన్నా దొలికితే చెడుగా భావిస్తారు కాబట్టి దాని మీద పెడతారు. దీంట్లోనేమో పొగేయడానికి అలంకరించినామండి. ఈ మా చెల్లెనైతే పసుపు కుంకుమ పెడుతుంది కదా, దీనికి మాత్రం పొగేయడానికి అలంకరించుతుందండి. ఏమనైతే మా చెల్లెలు, నేను మాత్రం మా చెల్లె నేను మాత్రం కూర్చొని అవన్నీ చేసినామండి. తర్వాత ఇప్పుడు అందులోకి అగ్గేసి పొగేస్తున్నాం. చూడండి ఎలా వస్తుందో మీరు కూడా. ఇవన్నీ అలంకరించేసరికి మాకైతే ఒక 2 అవర్స్ పట్టిందండి ఇద్దరం చేస్తేనే. ఎందుకంటే ఒక్కరు చేస్తే చాలా టైం పట్టేది. అందుకనే మేము ఇద్దరం కూర్చొని చేయడం జరిగింది. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత దేవుని రూములకైతే పోయినామండి. పోయి దేవుని అయితే అలంకరించుకున్న తర్వాత మాకైతే చాలా ఇష్టమైన దేవుడు అండి. ఇట్లా అగ్గి.
ఇందులోకైతే అగ్గేసి పొగేసుకుంటామండి. తర్వాత ఈ పీటను కూడా మంచిగా అలంకరించుకొని అంతా కూడా పసుపు వేసి మంచిగా రాసి ఈ ప్రతిమలన్నిటికీ కూడా మంచిగా మెరుపు అద్దుతామండి. చూడు, నేను మెరుపు కూడా వేస్తున్నా, మీకు కనిపిస్తుంటుంది. ఈ ప్రతిమలను అయితే మంచిగా వీటికి మామిడాకుతోని కంకణాలు కట్టి ఈ అలంకరణ చేసి ఈ పటాలన్నీ మాత్రం చిన్న చిన్న ప్రమిదలు అవన్నీ కూడా ఇందులోనే పెడతామండి. ఎందుకంటే కింద పిండి పోసి పెడతాము. ఎందుకంటే అవి కూడా ఇట్లా కావద్దు, అవి అనేది అటు ఇటు బెండ్ కాకుండా ఉండడానికి. ఎందుకంటే మాకైతే కొమురవెల్లి దేవుడు అనేది మా విలవేల్పండి. మేమైతే చాలా మాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఆ స్వామికి అయితే మొక్కుకుంటామండి. మేము ప్రతి మూడేళ్ళకి ఒక్కసారి అయితే ఆ దేవుని దగ్గరకు పోయి దర్శనం చేసుకొని ఆ గంగరేణి చెట్టు కింద పట్నం వేసి మాకు ఏదన్నా సమస్య ఉంటే ఆ దేవునికి మొక్కుకొని మాకు ఇది కావాలని ఏదన్నా కోరిక ఉంటే కోరుకొని ఆ కోరిక అయితే ఆ దేవునికి మొక్కుకుంటే కంపల్సరీ కూడా తీరుద్దండి. ఎందుకంటే మేము అందరికీ ఈ దేవుడు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఈ సట్టిలు అయితే కంపల్సరీ కొమురవెల్లి బోనాలు అనేది బాగా ప్రత్యేకతమైనవి. ఎవ్వరు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళైతే సట్టిల కంపల్సరీ చేసుకుంటారండి. కొందరైతే సట్టిల నాన్ వెజ్ కూడా తినరండి. స్వామివారికి చాలా నిష్టతో కూడిన పూజ. తర్వాత ఎవరికైనా ఈ మల్లన్న దేవుడు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ కొమురవెల్లి పోతామండి. ఈ పోయినప్పుడు కూడా మేము అందరం కూడా అక్కడ కూడా బోనాలు చేసుకొని ఇలానే అలంకరించుకొని మేమందరం అయితే కలిసి ఒక వెహికల్ తీసుకొని వెళ్తామండి. మాకు ఏ ఆపద వచ్చినా ఆ స్వామివారికే మొక్కుకుంటామండి. తర్వాత ఇక్కడ మా చెల్లె నేను పూజిస్తున్నా కదా, అక్కడ కూడా దేవుడేనండి. వాళ్ళు ఒగ్గోళ్ళు అయితే ఇట్లా పట్నంతో పాములు లెక్క వేస్తారండి పట్నాలు వేసినప్పుడు. దీన్ని కూడా నీట్గా మంచిగా పసుపుతోని రాసి మంచిగా మొక్కుకోవాలండి. బంతి పువ్వుతోని కానీ మన చేతితో కూడా రాయాలండి. ఎందుకంటే క్లాత్ యూజ్ చేయొద్దు. క్లాత్ మంచిగా ఉన్నా చెడ్డది ఉన్నా ఎవరెవరో ముట్టుకుంటారు కదా. ఆయనకైతే బంతి పూలే చాలా ఇష్టం అండి. అన్నీ బంతి పూలతోనే చేస్తారు. వేరే మల్లెపూలు గులాబీ పూలు చాలా తక్కువ వాడతారండి. ఈయనకి ఏ పని చేసినా పట్నాలు వేసినా బోనాలు చేసినా ప్రతి దానికి కూడా పసుపును బంతి పూలు అయితే శ్రేష్టమండి. తర్వాత ప్రతి దాంట్లో కూడా పచ్చ, పసుపు, తెల్లవెండి, కుంకుమనైతే వాడడం జరుగుతుందండి. అది కూడా మన అడవి నుంచి మన బతుకమ్మ అప్పుడు ఉంటుంది కదండి తంగేడు పువ్వు, ఆ తంగేడు ఆకులను అయితే తెచ్చి వీటిని మంచిగా ఎండ ఉతికిన క్లాత్ కానీ ఏదన్నా ఉంటే అందులో ఎండబెట్టి దాన్ని మంచిగా దంచి దాన్ని పొడి చేసి ఒక జల్లెడతోని పొడిగా మెత్తగా మనం గీత ఇట్లా వేస్తే వచ్చేటట్టుగా చేసుకుని మనమే తయారు చేసుకోవాలండి. ఎందుకంటే బయట చేసుకున్నదైతే ఎవరు ఎట్లా ఇస్తారో ఎవరు ఎట్లా తెస్తారో అని కొందరైతే తెచ్చుకుంటారండి. మేమైతే మా చేతులతో మేమే మంచిగా ఇంట్లోనే మాకు మేమే తయారు చేస్తుంది మా అమ్మనైతే. ఎందుకంటే బయటికి తేనీయదు. అది ఎందుకోసం అట్లా చేస్తుంది అంటే బయట వాళ్ళు ఎట్లా తెస్తారో ఏమో, మనం తయారు చేసుకున్నదైతే మంచిగా ఉంటుంది కదా అని అనుకుంటున్నామండి. ఆ దేవునికి అయితే మనస్ఫూర్తిగానైతే మేము మొక్కుతామండి. ఎందుకు అంటే మాకు ఇష్టమైన దేవుడు, మేము ఏది అనుకున్నా మా కోరికనైతే తీరుతుందండి. ఇవైతే బోనాలు, అందులో ఒక దాంట్లో పూలుగా ఉంటుంది, ఒక దాంట్లోనేమో మల్లన్నకు సంబంధించింది బెల్లన్నం ఉంటుంది. బెల్లం పాయసం అని కూడా అంటారు, కానీ ఇంట్లోనైతే బెల్లన్నం అని అంటారు. కింద మాత్రం బియ్యం పోసి ఆ రెండు బోనాలను పెడతారండి. ఒక దాంట్లోనేమో బెల్లన్నం, ఒక దాంట్లోనేమో పూలుగమన్నం ఉంటుందండి. ఇవంతా అయితే అలంకరణ అయిపోయింది. అలంకరణ అయిపోయిన తర్వాత దీపాలు ముట్టిస్తాం. తర్వాత ఇక్కడ ఉన్న గుమ్మడికాయ కూడా దేవునికి చాలా ఇష్టం. ఎందుకంటే ఆ దేవునికి కొబ్బరికాయ కంటే గుమ్మడికాయనే ఇష్టం కాబట్టి గుమ్మడికాయని కొడతామండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.